Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాని, సూచనల్ని పొందవచ్చును. మీకు మరింత చేరువ కావడానికి గాను స్త్రీలు కానీ పురుషులు కానీ తమ సమస్యను చెప్పుకోవడం ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక లెటర్ పైన మీ సమస్యను క్లియర్గా రాసి ఈ అడ్రస్కి ఎన్వలప్ ద్వారా పంపించినట్లయితే డాక్టర్ గారు స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్య పరిష్కారాన్ని కూడా అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఈరోజు మనం చాలామంది స్త్రీలు రక్తహీనతకు గురవుతూ ఉంటారు. దీనికి కారణం రక్తంలో ఇనుము, vitamin B twelve, folic acid లోపాలే కారణం. అయితే ముఖ్యంగా స్త్రీలకి ప్రాబ్లం రావడానికి ఏంటంటే నెలసరిలో అధికంగా రక్తం అనేది బయటికి పోవడం వలన వీరు నీరసం అయిపోతూ ఉంటారు. దాదాపుగా ఎక్కువ శాతం స్త్రీలలో, దాదాపు ఇరవై శాతానికి పైగా స్త్రీలలో ఎక్కువగా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. పురుషుల్లో ఈ ప్రాబ్లం చాలా తక్కువగా ఉంటుంది. అయితే ఇలాంటి ప్రాబ్లంని ఫేస్ చేస్తున్న స్త్రీలకు ఈరోజు నేను ఒక అద్భుతమైన చిట్కాతో ముందుకు వచ్చాను. ఆ చిట్కాని కనుక తప్పకుండా ఫాలో అయినట్లయితే కేవలం నెల రోజుల్లోనే ఈ రక్తహీనత నుండి పూర్తిగా వీరు బయటపడే అవకాశం ఉంది. ఈ రక్తహీనత ఎక్కువగా అయినట్లయితే త్వరగా అలసిపోవడము, కళ్ళు తిరిగి కింద పడిపోవడము, శరీరానికి శక్తి కోల్పోవడము, మొహం అంతా పేలిపోయినట్టుగా, కళ్ళు కూడా, ఇలా రకరకాల సూచనలు అనేది మనకు కనబడుతూ ఉంటాయి. ముఖ్యంగా శరీరానికి సరిపడిన రక్తము, అందులో సరిపడిన హిమోగ్లోబిన్ ఉండడం వల్లనే మనము ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ రక్తహీనతకు గురైన వారు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను ఫాలో అవ్వండి. ఆ చిట్కా ఏంటి అంటే త్రిఫల చూర్ణం. తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ ఈ మూడింటి యొక్క చూర్ణాన్ని త్రిఫల చూర్ణం అంటారు. దాదాపుగా వందకు పైగా వ్యాధులను నయం చేసేటువంటి ఒక అద్భుత ఔషధం ఈ త్రిఫల చూర్ణం. తానికాయ, కరక్కాయలు ఆల్రెడీ మనకు అవైలబుల్గా ఉంటాయి. ఇవి ఎండబెట్టుకొని దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇక ఉసిరికాయలు కూడా మనము ఎండబెట్టుకొని దాన్ని కూడా దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇదంతా చేసుకోవడం ఇబ్బందిగా ఉన్న వారికి డైరెక్ట్గా మార్కెట్లో త్రిఫల చూర్ణం అని ఆయుర్వేదిక్ మెడిసిన్ లభిస్తూ ఉంటుంది. మామూలుగా ప్రముఖ ఆయుర్వేదిక్ షాపుల్లో కానివ్వండి, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా దీన్ని పొందవచ్చును. ఈ త్రిఫల చూర్ణాన్ని తీసుకొని వచ్చి ప్రతిరోజు దీనితో పాటుగా ఒక చెంచాడు తేనె, ఒక చెంచాడు నెయ్యి, అదేవిధంగా కొద్దిగా సరిపడినంత బెల్లం కలుపుకొని దాంతోపాటుగా ఒక చెంచాడు ఈ పొడిని కలుపుకొని తాగినట్లయితే తప్పకుండా మీకు ఈ రక్తహీనత నుంచి బయటపడి మంచి రక్తం వృద్ధి కావడం అనేది జరుగుతుంది. మరి ఒకసారి చెప్తున్నాను, త్రిఫల చూర్ణాన్ని ఒక చెంచాడు తీసుకొని దాంతోపాటు నెయ్యి ఒక స్పూను, తేనె ఒక స్పూను, బెల్లము సరిపడినంత అంటే ఒక చెంచాకు సరిపడినంత తీసుకొని బాగా కలుపుకొని ప్రతిరోజు తింటూ ఉండాలి. ఇలా ప్రతిరోజు తింటూ ఉంటే స్త్రీలకు నెలసరిలో ఎక్కువ బ్లీడింగ్ అయినా సరే వారికి ఎలాంటి రక్తహీనత లేకుండా కూడా ఉంటుంది. సో ముఖ్యంగా ఏంటంటే రక్తంలో హీమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది కనీసం ఫోర్టీన్ పర్సెంట్ అయినా ఉండాలి. అలా లేనట్లయితే తప్పకుండా వారికి ఈ ప్రాబ్లం గురైనట్టే. అదేవిధంగా చాలామంది కూడా కండ్ల కింద కూడా ఎరుపు తగ్గుతుంది. ఆ ఎరుపు తగ్గడం వల్ల కూడా మనకు రక్తహీనత గురైనామని మనం గుర్తించవచ్చును. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.